భారతీయ జనతా పార్టీ Jagtial పట్టణ శాఖ అధ్యక్షులు కొక్కు గంగాధర్ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని పురస్కరించుకుని స్థానిక ఓల్డ్ హై స్కూల్ సామూహిక వందే మాతర గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, బీజేపీ జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలు కొనియాడుతూ ప్రతి విద్యార్థి గుండెలో దేశభక్తి నింపుకోవాలని వారు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కొక్కు గంగాధర్, ప్రధాన కార్యదర్శులు ఆమదరాజు, సిరికొండ రాజన్న, బీజేపీ జిల్లా మరియు పట్టణ నాయకులు రాగిళ్ల సత్యనారాయణ, దశరథ రెడ్డి, పెద్ద గంగారాం, రమేష్, కళావతి, ఇట్యాల రాము, గాదాసు రాజేందర్, కొప్పు భాస్కర్, జున్ను సంతోష్, పవన్ సింగ్, మేడిపల్లి పుష్పారెడ్డి, కడార్ల లావణ్య, గుండేటి గోపి, పిండూరు భానుప్రియ, సోమలక్ష్మి, సింగం పద్మ, మేకల లక్ష్మి, మామిడాల కవిత, కాయితీ శంకర్, రాపర్తి రాజు తదితరులు పాల్గొన్నారు.
మన విద్యార్థులను ఉద్దేశించి ఒక నిమిషం మాట్లాడవలసిందిగా గంగా.
గారికి, అలాగే నా పట్టణ ప్రధాన కార్యదర్శులు ఆమోద రాజు కార్యదర్శులు, అలాగే నాయకురాళ్ళు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
ఈ యొక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుని యొక్క పిలుపు మేరకు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై దినోత్సవ ఈ జయంతి సందర్భంగా ఈ యొక్క వందే మాతర గీతాన్ని ఆలపించడం జరుగుతుంది. ఇది బంకిం చటర్జీ గారు ఈ యొక్క దాన్ని రచించినారు. వీరు అప్పట్లో బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా అన్ని యుద్ధ ఉద్యమాలు చేసినటువంటి ఈ యొక్క స్వాతంత్ర సమరయోధులు అందరూ కలుపుకొని ఈ యొక్క వందే మాతర గీతాన్ని ఆలపించడం జరిగింది. ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా మీకు నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఈ వందే మాతరం జయంతి అందరికీ అందరూ కూడా ఈ భారత ప్రధాని మన నరేంద్ర మోడీ గారు దేశమంతటా ఈ యొక్క ఈ యొక్క వందే మాతర గీతాన్ని ఆలపించాలని ఈ యొక్క వంద యాభై సంవత్సరాలు అయింది కాబట్టి దాన్ని మనం ప్రత్యేకంగా ప్రజలందరికీ గుర్తు చేసుకోవాలని అందరం కూడా దీన్ని ఆలపించాలని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు కార్యక్రమం ఏమిటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా నూట యాభైవ సంవత్సరం సందర్భంగా వందే మాతర గీతాన్ని మన పాఠశాలలో నిర్వహించడానికి మా యొక్క ఇన్ఛార్జ్ అయిన కందుల సంధ్యారాణి గారు, రామగుండం ఇన్ఛార్జ్ వారు, అలాగే ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు. అలాగే నాతోటి నా బీజేపీ నాయకురాలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎందుకంటే పేరు పేరున బోధించలేదని చెప్పి నన్ను తప్పుగా భావించకుండా క్షమించగలరని కోరుచు ఇప్పుడు మన ఏదైతే ఇన్ఛార్జ్ గారు వచ్చారో కందుల సంధ్యారాణి గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వందే మాతరంకి నూట యాభై ఏళ్ళు కార్యక్రమంలో భాగంగా ఈరోజు Jagityal పట్టణంలో ఉన్నటువంటి ఓల్డ్ హై స్కూల్లో మీ అందరినీ కూడా కలుసుకోవడం, మీ అందరి మధ్య ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తూ, వందే మాతరం వందే మాతరం అనే ఆ ఒక్క మాటలో ఆ ఒక్క మాటలో యావత్ దేశ సమాజాన్ని, కోట్ల మంది భారతీయులని ఏకం చేసేటువంటి శక్తి దాగి ఉన్నది. వందే మాతరం ఆ ఒక్క మాటలో దేశ గౌరవాన్ని గొప్పగా తెలియజేసేటువంటి స్ఫూర్తి ఉన్నది. ఆనాడు బ్రిటిష్ పాలనకి వ్యతిరేకంగా వందే మాతరం పాటతోటి మొదలైనటువంటి మన ఉద్యమం కోట్ల మంది భారతీయులు ఏకమై ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించడం కొరకు ఎంతోమంది ప్రాణాలను కోల్పోయి ఇవాళ ఈ దేశంలో, మన భారతదేశంలో మనం స్వేచ్ఛతోటి సమానత్వంతో అనేక అవకాశాలని హక్కులని పొందుతూ ఉన్నామంటే అది వందే మాతరం అనేటువంటి ఆ పాటలో ఉన్నటువంటి గొప్పదనం.
వాళ్ళ నిజంగానే విద్యార్థులుగా మీరంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎప్పుడైనా కూడా ఈ దేశం యొక్క పునాది ఏంటి అంటే విద్యార్థులే. మీరు గనక గొప్పగా రాణించగలిగితే ఈ దేశం ఎంత అద్భుతంగా ముందుకు పోతుంది అనేది పదే పదే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు వారి సందేశంలో చెప్తా ఉంటారు. ఇవాళ ఏ ఉద్యమానికైనా పాటనే, పాటలో అంత పవర్ ఉంటుంది. ఒక పాట గనక ఉద్యమంలో ఆనాడు వందే మాతరం స్వాతంత్ర ఉద్యమంలో, మళ్ళా జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఏ ఉద్యమానికైనా సమాజాన్ని ఏకం చేసేది, మనల్ని ముందుకు తీసుకుపోయేది, పోరాట స్ఫూర్తిని మన లోపల నింపేది పాట మాత్రమే. అందుకొరకే అందుకొరకే మనకి ఈ గేయాన్ని అందించినటువంటి బంకిం చంద్ర చటర్జీ గారిని మరొక్కసారి వారిని గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ ఈ గేయాన్ని తప్పకుండా ఇవాళ అన్ని పాఠశాలల్లో, అన్ని కూడళ్లల్లో, ఈ దేశమంతటా కూడా మనకు ఒక పోరాట స్ఫూర్తిని నింపి ఈ దేశానికి స్వాతంత్రాన్ని అందించినటువంటి ఈ గేయాన్ని తప్పకుండా ఈ నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ పాట యొక్క చరిత్రని, ఈ గేయం యొక్క స్ఫూర్తిని సమాజంకు మళ్ళొక్కసారి తెలియజేయాలనేటువంటి ఒక గొప్ప సదుద్దేశంతో ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ గారు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు గేయము మీ అందరితో కలిసి ఈ గేయాన్ని ఆలపిస్తూ వింటూ మీరు భవిష్యత్తు లోపల గొప్పగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాను. భారత్ మాతాకి.